Had a feeling we had something.
Hi friends, నమస్తే. మరి ఎక్కడ చూసినా కానీ మనం ఇంట్లో కర్రీస్ కానీ ఏదైనా కావాలి అంటే మనం ఇంట్లో చేసుకున్నప్పుడు మనం కర్రీ పాయింట్కి పోయి పచ్చళ్ళు, కూరలు కొనుక్కొచ్చుకుంటాము. మరి ఇలా కాకుండా నేను మొన్న హైదరాబాద్ సిటీలో అయితే చూడటం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ట్రాలీ ఆటో, అంటే పైన మంచిగా ఈ రేకులతోటి మంచిగా గుడారం లాగా చేసేసి ట్రాలీ ఆటోలో ప్లాస్టిక్ డబ్బాలు 5 లీటర్స్, 5 kgs ఇట్లా పట్టే ఉంటాయి కదా, వాటితో మరి వాటిలలో ఒక 5-6 రకాల పచ్చళ్ళు, అంటే మామిడికాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, ఇలా టమాటా, ఇలా ఒక 5-6 రకాల పచ్చళ్ళు వాటిల్లో పెట్టుకొని వాటితో పాటు కర్రీస్. మరి మనము ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు కర్రీ కట్టమంటే, కూర కట్టమంటే ప్యాకెట్ 30 రూపాయలు తీసుకుంటున్నారు. మరి అదే వీరి వద్ద 20 రూపీస్ మాత్రమే. పచ్చడి కూడా 20 రూపాయలు పెడతారు. మరి 100 గ్రాములు, పావు కిలో, కేజీ ఈ విధంగా వీళ్ళు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అంటే నేను చెప్పేది ఒక ట్రాలీ ఆటో తీసుకొని ఒక సెంటర్లో పెడుతున్నారు. కొద్దిసేపు తర్వాత కొద్దిగా మళ్ళీ ఆ ఏరియాలో చుట్టూ తిరిగి వీళ్ళైతే అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో చూసింది నేను ఏంటంటే వీళ్ళ వద్ద మామూలు వెజ్ పచ్చళ్ళే కాకుండా నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా వీళ్ళు అమ్ముతున్నారు. మరి ఇవి కూడా మామూలుగా పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ ఇలా అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ఎలా ఇదవుతుందంటే మరి ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితులలో ఇంట్లో కర్రీ లేకపోతే ఏదో పచ్చడో ఏదో పెరుగు వేసుకొని మరి అడ్జస్ట్ అవుతున్నారు జనాలు. అంటే ఈ ఎండకి బయటికి పోలేక, మరి ఇది ఎండాకాలం అనే కాదు, ఏ కాలంలో అయినా కానీ ఇది మంచిగా నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఇది వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఏరియాలో ఒక ఏరియా ఒక ఈ సందుకు వచ్చారనుకోండి, ఒక 5 నిమిషాల నుంచి పావు గంట, 20 నిమిషాల వరకు ఆ సందులోనే వీరు అంటే ఆ వీధిలో బేరం చేస్తున్నారు ఫ్రెండ్స్. మైక్ ద్వారా వీళ్ళు అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, కూరలు, పచ్చళ్ళు, మరి వెజ్ పచ్చడి, నాన్ వెజ్ పచ్చడి అని చెప్పేసి ఇలా వీళ్ళు మైక్ ద్వారా పబ్లిసిటీ ఇచ్చుకుంటూ వీళ్ళైతే ఈ యొక్క వ్యాపారం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేనైతే వాళ్ళని అడగడం జరిగింది, ఎలా ఉంది మీకు బిజినెస్ అని అంటే బాగా నడుస్తుందండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఇదే విధంగా మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి టౌన్లో కానీ, మీరు టౌన్లో ఉంటే టౌన్లో కానీ, మరి ఎక్కడైనా ఒక షాప్ తీసుకొని దానికి అడ్వాన్స్ కట్టి దానికి మంత్లీ రెంట్ పే చేసే కంటే ఈ విధంగా ఒక ట్రాలీ ఆటోలో కానీ, ఒక మరి ప్యాసింజర్ ఆటోలో కానీ ఈ విధంగా మనం ఇంట్లో చేసినటువంటి పచ్చళ్ళు మరి కర్రీస్ అంటే మామూలుగా పప్పు, సాంబారు, పెరుగు చట్నీ, పెరుగు, మరి అదేవిధంగా ఒక 2-3 రకాల కూరగాయ కూరలు మరి 20 రూపీస్ ప్యాకెట్స్ లెక్క, అంటే మీరు విడిగా తీసుకొచ్చి ఒక ప్యాకెట్ ఒక కర్రీ వచ్చేసి 20 రూపీస్ లెక్క ఇవ్వచ్చు. అదేవిధంగా పచ్చళ్ళు కూడా మరి 20 రూపీస్కి 30 రూపీస్కి పెట్టవచ్చు. ఇంకా నాన్ వెజ్ పిక్కల్స్కి వస్తే అవి మరి చాలామంది తిందామని ఆశ ఉంటుంది, కానీ వాళ్ళు మరి తయారు చేయించడానికి వారికి సరైన అడ్రస్ తెలియదు. అలాంటి వారికి మీరు ఆర్డర్లు తీసుకొని వారికి సప్లై చేయవచ్చును. అదేవిధంగా అప్పటికప్పుడు బండి వద్ద ఉంటాయి కాబట్టి చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల పచ్చడి ఇలాంటివి అక్కడైనా కానీ పావు కేజీ, అర కేజీ, కేజీ లెక్క మీరు అమ్మవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారంలో మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ కర్రీ పాయింట్ చూసుకున్నా కానీ 50-50 అయితే ఇన్కమ్ ఉంటుంది ఫ్రెండ్స్. లాభం అయితే అంటే ఒక 5,000 రూపాయలు పెడితే 5కి 5 10,000 రూపాయలు అయితే ఈ కర్రీ పాయింట్లు అయితే రావడం జరుగుతుంది. ఆ విధంగా మరి ఎక్కడ షటర్ కానీ అడ్వాన్స్ కానీ కట్టకుండా మీరు ఒక ఆటోని సొంతగా ఉన్న ఆటోలో ఇలా చేసుకొని మరి వేసుకొని వెళ్ళినా పర్వాలేదు, రెంట్కి తీసుకొని ట్రయల్ పార్ట్గా వేసి మీరు ఈ వ్యాపారం బాగా నడుస్తుందనంటేనే మరి మీరు ఒక ముందుకి అడుగు వేయండి ఫ్రెండ్స్. మరి ఈ వ్యాపారంలో లాభాలు మరి నెంబర్ 1గా ఉంటాయి ఫ్రెండ్స్. మరిగా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మరి ఈ business idea మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొత్త వారు నా వీడియో చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు షేర్ చేయడం ద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వారికి అందుతుంది. అదేవిధంగా మీరు లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ వారు ఇంకొంతమందికి పంపిస్తారు. అదేవిధంగా నాకు కూడా ఇంకా మరిన్ని ఇలాంటి బిజినెస్లకి సంబంధించిన వీడియోలు చేయడానికి ఒక బూస్టప్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరిగా సరికొత్త ఐడియాతోటి మరి సరికొత్త బిజినెస్ వివరాలు, దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకొని రేపు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఉంటా మరి.